ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. గురుమధ్యే స్థితం విశ్వం, విశ్వమధ్యే స్థితో గురుః, గురుర్విశ్వం న చాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. సదా నింబవృక్షస్య మూలాధివాస సుధాశ్రావిణం తీక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. శ్రీ సాయిబాబా అండి, అందరికీ నమస్కారం. మన గురువారం వచ్చేసింది, ఇంకొక పాట పాడుకుందాం బాబాగారి స్మరణ మేరకు. ఈ పాట అయ్యప్ప భజనల్లో నెల్లూరులో మాలకొండయ్య నాయుడు గారని మా గురుస్వామి, నేను ఇదివరకే ప్రస్తావించాను. వారు అయ్యప్ప స్వామి పైన ఒక పాట పాడుతుండేవారు. ఆ ట్యూన్ తీసుకుని దాన్ని మన బాబాగారిపై రాసుకున్న ఒక పాట. ఈరోజు ఈ పాట పాడుకుందాం రండి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. ఓ శిరిడీ పురవాస మా సేవలు గైకొనుమా. ఓ శిరిడీ పురవాస మా సేవలు గైకొనుమా. అందరిలో నువ్వున్న అంతర్యామివిలే, అంతట నిండి ఉన్న సర్వవ్యాపివిలే. అందరిలో నువ్వున్న అంతర్యామివిలే, అంతట నిండి ఉన్న సర్వవ్యాపివిలే. మా మదిలోన నిండుగా వెలుగుమువో సాయి, మా మదిలోన నిండుగా వెలుగుమువో సాయి. ఓ శిరిడీ పురవాస మా సేవలు గైకొనుమా.
పిచ్చుక పిల్లకు పల్లె నీ చెంతకు లాగితివే, పిచ్చుక పిల్లకు మల్లె నీ చెంతకు లాగితివే. ఎంతటి రుణమో ఏమో నీ ప్రేమను చూపితివే, ఎంతటి రుణమో ఏమో నీ ప్రేమను చూపితివే. నీ చరణములే నమ్మితిమయ్యా శరణము ఓ సాయి, నీ చరణములే నమ్మితిమయ్యా శరణము ఓ సాయి. ఓ శిరిడీ పురవాస మా సేవలు గైకొనుమా. తనువు మనము ధనము నీ కొరకే ఓ సాయి, తనువు మనము ధనము నీ కొరకే ఓ సాయి. పగలు రేయి స్మరణం నీ నామమే ఓ సాయి, పగలు రేయి స్మరణం నీ నామమే ఓ సాయి. నేను లేను నాది లేదు ఉన్నది నీవే ఓ సాయి, నేను లేను నాది లేదు ఉన్నది నీవే ఓ సాయి. ఓ శిరిడీ పురవాస మా సేవలు గైకొనుమా. ఓ శిరిడీ పురవాస మా సేవలు గైకొనుమా, మా సేవలు గైకొనుమా, మా సేవలు గైకొనుమా. శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కి జై. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓం తత్సత్. మన ఛానల్ని ఇతర సాయి భక్తులకి పరిచయం చేయండి. ఆదివారం రోజు మనం గురువు యొక్క సహవాసం అనే ఆ అంశంలోని తరువాయి భాగాన్ని దర్శించుకుందాం. ఉంటానండి. అందరికీ నమస్కారం. శ్రీ సాయిబాబా.